లూజ్ అయింది. వచ్చిందా? కోటి స్వామి ఒప్పుకోవాలి. 3500 మంది సబ్స్ ఇప్పుడు చూసేది. స్వామి మీరు లెగితే మళ్ళీ ఇక్కడ అడ్డం అయింది.
లేదు లేదు. స్వామి స్వామి స్వామి
స్వామి ఇటు పంపండి. అసలు వాళ్ళు రాలా,
రాలేదు.
అసలు రాలా ఇటు వరుస. సార్ ఒకసారి కొట్టు. సెట్ అయింది చూడు. మాట్లాడుతాను కదా, ప్రింట్ క్లారిటీ వచ్చింది.
నాన్న ఇటు వచ్చి కూర్చో. అమ్మా అక్కడ లెగవాలి తల్లి, మీరు తల్లి ఓం నమః శివాయ.
నెత్తి కరెక్ట్గా ఆయన పీట పక్కన పెట్టండి చాలు.
ఆ తల్లిని లెగమనండి అక్కడ.
ఆ పీట పక్కన,
మీరు వెళ్ళి కూర్చోండి. అలాగే వెళ్ళరు, వెళ్ళండి, వెళ్ళి కూర్చోండి.
ఈ పీట పక్కనే
అమ్మ లెగవాలి, లెగవాలి, జరగాలి, లెగవాలి.
అక్కడ
నోరు మెదపద్దు, నోరు మెదపద్దు,
వదిలేసేయండి, అక్కడ వదిలేసేయండి, కింద పెట్టేయమని.
గొనగద్దు, నోరు మెదపద్దు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి, చెప్పిన మాట వినాలి.
పర్లేదు, లూజ్ ఉంది వైరు. మంత్రం అనేది అక్కడ నుంచి బాగా వినపడింది.
ఓం నమః శివాయ. కూర్చో, నిశ్శబ్దంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి. స్వామి అందరూ కూడా చెప్పండి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమో నారాయణాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ.
నమో నారాయణాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
స్వామి లేకపోతే కూర్చోండి. మేము చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో పెరిగాం. అంటే మిమ్మల్ని ఏం అనలేం కదా, మా వాళ్ళు అయితే కొట్టేసుకుంటాను, చేయలేస్తుంది నాకు. ఎందుకంటే ఏదైనా సరే భగవంతుడి దగ్గర మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. ప్రత్యంగిర అమ్మవారి దగ్గర మరీ దగ్గర పెట్టుకుని ఉండాలి. మీకు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు, దూరంగా వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు, మాకు అభ్యంతరం ఏం లేదు. కాకపోతే క్రమశిక్షణ చక్కగా ఉండండి. ఇందాక ప్రయాణం అయ్యాం అందరం. అసలు ఎవరన్నా ఒక పొంతనుందా? దీక్షధారణ వాళ్ళకి పొంతం లేదు, విడిగా వచ్చిన వాళ్ళకి పొంతం లేదు. ఎలా వెళ్ళాలో తెలియదు, ఎలా నమస్కారం చేసుకో తెలియదు, ఎలా రావాలో తెలియదు. పరిగెడుతున్నాం. ఎందుకు పరిగెడుతున్నాం? ప్రశ్నార్థకం. దయచేసి ఒక క్షేత్రాలకు కానీ ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగే మంచి విషయాన్ని అవగాహన చేసుకోవాలి, నిశ్శబ్దంగా ఉండాలి, నేను నేర్చుకోవాలి, నా కుటుంబానికి అందజేయాలి, తర్వాత తరాలకు అందించాలి. అదే దీక్ష అంటే. దీక్ష అంటే ప్రతిరోజు దీక్షే, కొత్తగా దీక్ష ఏం కాదండి. ప్రకృతి నిరంతరాయంగా దీక్షగా ఉందా లేదా?
భూమి తన చుట్టూ తిరుగుతూ సూర్యుడు తిరుగుతున్న దీక్షగా తిరుగుతున్నా లేదా?
కొట్టి స్వామి, కర్రలు కొట్టు లాగు స్వామి, కర్రలు నీకు లాగు స్వామి.
దీక్షగా సూర్యుడు వస్తున్నట్టు కనపడుతున్నా లేదా?
లైవ్ లో అదే పడుతుంది.
దీక్షగా అస్తమిస్తున్నా లేదా? దీక్షగా నక్షత్రాలు ఏ ఆధారం లేకుండా శూన్యంలో ఉన్నాయా లేదా? దీక్షగా గాలి వీస్తున్నా లేదా? దీక్షగా గాలిని పీల్చుకుని మనం బతుకుతున్నాం లేదా? మన లోపల మిషనరీ దీక్ష, ఇది లోపల దీక్షను విరమించింది అనుకోండి, శివంగా ఉన్నాడు. అమ్మవారి సాక్షిగా పొద్దున లేవంగానే మీ తల్లిని నమస్కారం చేసుకోండి, వారిని నమస్కారం చేసుకోండి, వారు గతించుంటారు, పాదాల నమస్కారం చేసుకున్నామా లేదా? కనీసం ఈ సంస్కారం ఉంటే పక్క మతోడు వచ్చి మనలో దూరకుండా ఉంటాడు. మనకే ఈ సంస్కారం లేదు, అడుగురాడు, రకరకాల మాయలు చేస్తాడు, మోహాలు చేస్తాడు, పక్క తీసుకెళ్తాడు. ఇంకా కోపం ఎక్కువ వస్తుంది, తగ్గించుకో. ఓం పితృదేవో భవ. ఓం మా ఆచార్యులు నమస్కారం చేస్తున్నా. ఆచార్య ఆచార్య దేవో భవ. ఓం అతిథి దేవో భవ. ఓం సంఘ దేవో భవ. ఇక్కడ మీదే గ్రామం అండి? విజయవాడ. సరే, ఎదురుకుండా కూర్చొని ఆయన అడిగారు. విజయవాడ పేరు అనిల్ కుమార్. ఎక్కడా రాహుకే దోషం నడుస్తుంది వారికి. అనిల్ కుమార్ గారు వచ్చారు, వారు విజయవాడ చెప్పారు. అనిల్ కుమార్ ఆధ్వర్యంలో విజయవాడ అందరూ కలిసి కెనాల్లో గణపతాలయంగా, గణపతాలయం అది పడగొట్టేస్తప్పుడు నేను అడ్డంగా జేసీబీకి అడ్డంగా పడుకుని కాపాడింది గణపతాలయాన్ని, ఆ విజయేశ్వర స్వామి దేవస్థానాన్ని, ఆ శనేశ్వర స్వామి దేవస్థానాన్ని, మరి అక్కడ బాబాగారి గుడిని, ఆ పక్కన రామాలయాన్ని, ఆ చివర శివాలయాన్ని, గోశాలని. నా మీద అప్పుడు 16 కేసులు పెట్టారు. ఏం పర్వాలేదు, అవి ఏం చేస్తాయి, ఏం చేయవు కానీ సరే. అనిల్ కుమార్ గారు మీ అందరి సహకారంతో కలిపి ఒక గణపతి ఆలయం కడదాం అనుకున్నారు. ఏ ఆలయం? అందరూ తలా కొంచెం డబ్బు వేయండి అన్నారు. అందరూ కొంచెం కొంచెం డబ్బు వేస్తున్నారు. అనిల్ కుమార్ గారు చిన్నగా కడదాం అనుకుంటే డబ్బు ఇలా హోమం లాగా ఎక్కువ పేరుకుంది. అందుకని తమిళనాడు నుంచి శిల్పులు తీసుకొచ్చి అద్భుతంగా రాజ దేవాలయం కట్టారు. గర్భాలయము, అంతరాలయము, ముఖమండపము, ధ్వజస్తంభము, ద్వారపాలకులు, నందీశ్వరుడు, కేరాలకుడు కాలభైరవుడు, బలిపీఠము, శిఖరము, చుట్టూ ప్రహరీ, గేటు, తిరగటలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం భూమి సుమారు వందల కోట్ల రూపాయలు. ఇలాగే ఎండోమెంట్లో ఉన్న 4,09,000 ఎకరాల భూమి అయితే స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు 1,09,000 ఎకరాల భూమి ఆయన వేశారు. ఎంత? 1,09,000 ఎకరాల భూమి. పొలాన్ని మాత్రం 500 రూపాయలు కౌలిస్తూ నా పొలాన్ని మాత్రం 25,000 కౌలించుకుంటా. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితులు మనం కానీ మొత్తం అందరూ ఇక అర్చక స్వామి వారి కుంభాభిషేకాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అద్భుత కుంభాభిషేకం జరిగింది. ఆ తర్వాత పని ఎవరికి ఉంటుంది? ఇప్పుడు మీరంతా వచ్చారు, డబ్బులు కట్టారు, మీ గోతమ్మ చేసుకున్నారు, ఆ తర్వాత భోజనం వెళ్తారు, వెళ్ళిపోతారు. ఇక తర్వాత మా మేనేజర్ గారికి ఏం పని ఉంటుంది? ఈ మైకులు అప్పు చెప్పాలి, డబ్బులు ఇవ్వాలి, కెమెరా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, టెంట్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, పచారీ సామాన్ ఎంత అయిందో చూసుకోవాలి, వంట వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఆ పనంతా ఆగింది. నిన్నే ఒకరు మన అమ్మవారికి బంగారు ముక్కలు చేయించారు. వచ్చారు వారు? ఎక్కడున్నారు? ఎక్కడ ఉన్నారా? ఓ వెనకాల ఉన్నారండి, ముందుకు రండి తల్లి, కొంచెం వెనకాల ఉంటే ఎలా? సరే చేయించారు. ఇవన్నీ భద్రపరచుకోవాలి కదా. అలాగే ఆలయంలో అర్చకులందరూ అమ్మ స్వామివారికి వెండి సామాన్లు భద్రపరుచుకున్నారు. ఈ కమిటీ వాళ్ళందరూ కూడా తాళాలు వేసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఇక అసలు కదా ప్రారంభమైంది. అప్పుడు ఈ కొబ్బరికాయలు కొడతా ఉంటే రాయి చుట్టూ పెట్టిన గచ్చురాలు, మనం కూర్చున్న గచ్చురాలు, ఈ రెండు మాటలు కూడా ప్రారంభించాయి. ఈ దేవుడి దేవుడి నువ్వు నేను లోపల ఉన్న గణపతి ముగ్గురు ఒక కొండ నుంచి వచ్చాం కదా, నిన్ను తొక్కేస్తారా, నన్ను కొబ్బరికాయలతో కొట్టేస్తారా? గణపతిలో ముఖ్య దగ్గరికి వెళ్ళి చెప్పు చెప్పు అనగానే ఆ గణపతి రూపంలో నిన్ను చూశారు. ఇది పని వస్తుందని ఉరితో గట్టిగా దెబ్బ వేస్తే నువ్వు 8 చెక్కలుగా మారావు. ఆ తర్వాత నిన్ను చూశారు, ఉరితో గట్టిగా దెబ్బ వేస్తే.